చూడండి ఫ్రెండ్స్, ఇలా ఉండే రాళ్ళన్నీ చూడండి, ఎంత బాగుండేది చూడండి ఈ రాళ్ళు అయితే. ఇదో చూడండి ఫ్రెండ్స్, ఇదే చూడండి ఫ్రెండ్స్ ఎలా ఉండే రాళ్ళు. ఇదో ఈ రాళ్ళన్నీ ఇక్కడే దొరికాయి ఫ్రెండ్స్. చూడండి చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో రాయి. చూసారు కదా రాయి చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో. చాలా బాగుండే ఫ్రెండ్స్ ఇక్కడ రాళ్ళు అయితే. ఈరోజు దొరికిన రాళ్ళు ఫ్రెండ్స్ ఇవి నాకు. చాలా కష్టపడి ఎతికి ఎతికి చాలా అలసి ఇంకా లాస్ట్కి బేజారైపోయి ఇంటికి వెళ్ళిపోదాం అనుకున్నాను నేను. కానీ లాస్ట్లో ఈ రాళ్ళు దొరికితే మీకు చూపించిపోదాం అనుకుని ఆగాను ఫ్రెండ్స్. చూడండి ఇది ఈ రాయి దొరికింది ఫ్రెండ్స్. ఏం రాయో చూడండి మీరే. ఈ రాయి దొరికింది ఫ్రెండ్స్. ఇది చూడండి, ఇది చూడండి ఫ్రెండ్స్ ఈ రాయి. ఫ్రెండ్స్ ఇవన్నీ దొరికాయి ఫ్రెండ్స్ నాకైతే. ఇటు దీంట్లో ఒక్క రాయి దొరికింది ఫ్రెండ్స్. చూడండి ఎంత బాగుంది రాళ్ళన్నీ. చూడండి గోల్డ్ కలర్ రాయి, ఎంత గోల్డ్ కలర్ రాయి ఎంత మెరిసిపోతూ ఎంత బాగుంది చూడండి ఫ్రెండ్స్. నేను ఎక్కడ తీస్తున్నాను అనేది ఈ పాటికి మీకు తెలిసిపోయి ఉంటుంది. ఇంకా నేను ఏరేగా లొకేషన్ చెప్పాల్సిన అవసరమే లేదు. చూడండి రాళ్ళన్నీ కింద పడిపోతున్నాయి ఫ్రెండ్స్. ఇసుకలో పడితే మళ్ళీ సప్పించినా నాకు దొరకవు ఫ్రెండ్స్. ఇంకా ఇసుకలో పడిపోయినాయి అనుకోండి ఒకసారి, ఇంకా దొరకడమే కష్టం అయిపోతుంది రాయి. ఇది ఎంత బాగుంది రాయి అయితే, సూపర్గా ఉంది కదా రాయి అది. ఇది చూడండి ఫ్రెండ్స్, సన్న సన్న రాళ్ళన్నీ పొదిగినట్టు ఉండేవి ఫ్రెండ్స్ ఇది. చూడండి సన్న రాళ్ళన్నీ దీంట్లోనే ఉండేవి ఫ్రెండ్స్ అన్నీ. చూడండి ఎంత బాగుంది ఈ రాయి. నేను కింద పెట్టుకుని ఇంతవరకు చూడలేదు ఫ్రెండ్స్ ఈ రాయిని. చూశారు కదా ఎంత బాగుంది ఈ రాయి అయితే. చూడండి ఇదే ఫ్రెండ్స్ ఈ రోజు దొరికిన నాకు రాళ్ళు చూశారు కదా. ఇదే ఇదే చూడండి ఎన్ని కలర్స్ రాళ్ళు దొరికాయో, ఎన్ని మంచి మంచి రాళ్ళు దొరికాయో నాకైతే. ఇదే ఫ్రెండ్స్ దొరికిన రాళ్ళు. చాలా బెజారైపోయింది ఫ్రెండ్స్ ఈరోజు అయితే ప్రాణం. ఏం చేయాలా ఎతికి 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 చాలా కష్టం అయిపోతుంది. ఎతికి ఏం చేయాలో ఏమో తెలియడం లేదు. ఇంకా మంచి మంచి చోటుకు పోయి మంచి మంచి లొకేషన్లు మంచి మంచి రాళ్ళు చూపించాలి నాకుంది ఫ్రెండ్స్. పోదాం అనుకుంటున్నాను, చూద్దాం. ఇంకా చూడండి ఫ్రెండ్స్ రౌండ్గా రండి, నాకు దొరికిన మంచి రాళ్ళన్నీ మీకు చూపిస్తాను చూడండి.
నాకు ఈరోజు వజ్రాల వేటలో దొరికిన రాళ్ళు ఫ్రెండ్స్ ఇవి. ఇది చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయో దీంట్లో. కలర్స్ రాళ్ళు అన్నీ తీసుకున్నాను ఫ్రెండ్స్ ఈరోజు. కలర్స్ రాళ్ళు ఎందుకు అనుకోవద్దు, దాంట్లో కూడా మంచి క్వాలిటీ గల రాళ్ళు ఉంటాయంట. చూద్దాం. చూడండి ఎన్ని మంచి రాళ్ళు దొరికాయి నాకు ఈరోజు అయితే. ఒక్కసారి లైక్ షేర్ సబ్స్క్రైబ్ చేసి రౌండ్ చూసేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు నేను ఎక్కడ తీస్తున్నానో ఎక్కడ పెడుతున్నానో వీడియో మీకైతే బాగా ఒక ఐడియా వచ్చేసి ఉంటుంది. చూడండి అక్కడ జనాలు చూడండి కూర్చొని ఉన్నారు, చేపలు పట్టుకుంటున్నారు, ఈ రాళ్ళు కూడా ఎత్తుకుతున్నారంట వాళ్ళు. చూడండి అదే చేపలు పట్టుకునే వాళ్ళు, ఇసుక చేసుకున్న చాలా మంది ఉన్నారు ఫ్రెండ్స్ ఎట్లా జనాలు. లైక్ షేర్ సబ్స్క్రైబ్. చూడండి ఏం రాయి ఇది, పచ్చంగా ఉంది. చూద్దాం ఈరోజు నాకు దొరికిన రాళ్ళు ఫ్రెండ్స్. చూడండి ఈరోజు దొరికిన ఫ్రెండ్స్ రాళ్ళు ఇక్కడ చూడండి. అయితే చిన్న చిన్నవి దొరికాయి ఫ్రెండ్స్. చూడండి ఇదేంటి ఫ్రెండ్స్ చూడండి, డైమండ్ ఆకారంలో ఉంది కానీ చూడండి ఎన్ని ఇలాగే దొరికాయి ఫ్రెండ్స్. చూడండి ఈ రాయి చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుందో చూడండి, మెరిసిపోతూ ఉంది ఫ్రెండ్స్. ఇది ఏం రాయి ఇది, ఇది చూడండి, ఇదొకటి ఇది దొరికింది ఫ్రెండ్స్, సారలు సారలుగా చూడండి. ఎంత చూడండి మీరే, సారలు సారలుగా ఎట్టుందో రాయి. ఇది ఈ రాయి చూడండి ఫ్రెండ్స్, చూడండి. ఈరోజు అయితే నాకు ఫ్రెండ్స్ చూడండి మీకు కొంచెం జూమ్ చేసి ఇస్తాను.